హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అందరికీ ఉగాది రంజాన్ శుభాకాంక్షలు అనమాట. నేను ఒక 3 డేస్ క్రితం అయితే నేను డీమార్ట్కి అయితే వచ్చాను. ఏదన్నా తీసుకుందామని కాదు కానీ ఇక్కడ మా పిల్లలకి బట్టల కోసం అయితే వచ్చాను. ఇక డీమార్ట్కి వచ్చామంటే ఖచ్చితంగా ఈ పై ఫ్లోర్ అనమాట. ఇది అంటే 3 ఫ్లోర్లు అయితే ఉంటుంది డీమార్ట్. మాది వచ్చేసి ఒంగోలు డీమార్ట్ అనమాట. చాలా తక్కువ రేట్లు, అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కూడా ఇక్కడ డీమార్ట్లో అయితే ఇక్కడ కొన్ని గ్రోసరీస్ కానీ, అలాగే బట్టలు కానీ, అలాగే ఇంట్లో కావాల్సిన డెకరేట్ ఐటమ్స్, బెడ్ షీట్స్, అసలు ఒక్కటనే కాదు, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఒకే చోట దొరికేది ఈ డీమార్ట్లో అనమాట. నేను ఇక ఒంగోలు వచ్చానంటే ఖచ్చితంగా ఎటు అయితే వెళ్ళను, నాకు ఇంట్లో కావాల్సినవి అయితే ఈ డీమార్ట్కి అయితే వస్తానమాట. జాబ్ చేసే వాళ్ళ కాడ నుంచి ఆ కూలి పనులు చేసుకునే వాళ్ళ వరకు ఈ షాపులు అంటే డీమార్ట్ షాపింగ్ అయితే చాలా బాగా నచ్చుతుంది. అందుబాటులో కూడా ఉంటుంది అనమాట, తీసుకోవచ్చు అనమాట. అదే పెద్ద పెద్ద షాపుల్లో అయితే అమ్మో మనం తీసుకుంటామా తీసుకోలేమా, చాలా రేటుగా ఉంటాయి అనిపిస్తుంది. అలాగే ఆ డీమార్ట్లో ఇంకా ఫెస్టివల్ అప్పుడు ప్రతి అంటే పండక్కి ఇక్కడ ఆఫర్స్ అయితే ఉంటాయి అనమాట. అప్పుడు ఆఫర్స్ ఉన్నప్పుడు మనలాంటి వాళ్ళు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే కూలి చేసుకునే వాళ్ళు కూడా ఈ ఇక్కడున్న సామాను అంటే కిచెన్లో కావాల్సిన అయినా లేదా మనకి ఇంట్లోకి ఏదన్నా డెకరేషన్ చేసుకునే ఐటమ్స్, గ్రాసరీస్ అయినా ఏవైనా తీసుకోవచ్చు అనమాట. పండగలు వచ్చినాయంటే ఖచ్చితంగా డీమార్ట్ అయితే కళకళలాడిపోతుంది ఆఫర్స్లతోటి. ఇంకా దసరా దీపావళి అప్పుడైతే ఇంకా డీమార్ట్ అయితే ఇంకా చాలా కలర్ఫుల్గా అందంగా డెకరేషన్ అయితే చేస్తారు. అందుకే నేను ఇక ఒంగోలు వచ్చానంటే ఇక ఎక్కడ షాపింగ్ అయితే చేయను అనమాట. ఇంక ఇక్కడ లేకపోతే తప్పక, కానీ అప్పుడు మాత్రమే బయట అయితే తీసుకుంటాను అనమాట. ఇదిగండి ఇక్కడైతే ఆఫర్లతోటి డీమార్ట్ అయితే ఈ ఉగాది రంజాన్ ఆఫర్లతోటి కళకళలాడిపోతుంది అనమాట. కాకపోతే డెకరేషన్ అయితే చేయలేదు. ఆఫర్స్ అయితే అన్నిటి మీద, కుక్కర్లు, రైస్ కుక్కర్ల మీద, అలాగే నాన్ స్టిక్ కడాయిల మీద. నాన్ స్టిక్ అయితే ఇప్పుడైతే పెద్దగా ఎవరైతే తీసుకోవట్లేదు అనమాట. ఇంకో సైడ్ అయితే స్టీల్ కడాయిలు అయితే నేను అంత ముందుకు తీసుకున్న వాటికన్నా ఇప్పుడైతే ఇంకా చాలా కొత్త రకాలైతే వచ్చినాయి అనమాట. ఇదిగండి ఇదైతే చిన్న కుక్కర్ అనమాట. ఇది వచ్చేసి 899 రూపాయలు, అంటే 900 అనమాట. చాలా బాగుంది. ఇది తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈరోజు నేను పిల్లలకైతే బట్టలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇదైతే ఒక హాఫ్ కిలో పప్పు అయితే వండుకోవచ్చు అనమాట. సపరేట్గా ఈ పప్పు ఉడకబెట్టుకోవటానికి ఏదన్నా మనకి దుంపలు లాంటివి ఉంటాయి కదా, బంగాళదుంపలు, చామదుంపలు, ఇంకేస్తే దానికైనా ఇలా చిన్న కుక్కర్ కానీ ఉంటే చాలా బాగుంటుంది. ఇదే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈసారి చూద్దాంలే, అంటే ఇంకా 2 డేస్ ఉంది కదా, రంజాన్ తోటి అయిపోతుంది, అలాగే శ్రీరామనవమి కూడా వస్తుంది కదా, అప్పుడు దాకా ఈలోపు ఆఫర్స్ ఉంటే ఈసారి నెక్స్ట్ తీసుకుందామని నేను అదైతే ప్యాకింగ్ అయితే మళ్ళీ అలా చేసి అయితే పెట్టాను. నేనైతే ఓపెన్ చేయలేదండి, అది ముందుగానే ఓపెన్ అయితే చేసింది అనమాట. ఎవరొకరు ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు ఆ లోపల ఉన్న ప్రోడక్ట్ ఎలా ఉంటుందో, అంటే ఆ వస్తువు ఎలా ఉంటుందో ఆతృత అనేది ఉంటుంది కదా, అదైతే ఖచ్చితంగా ఎవరొకరు ఓపెన్ అయితే చేస్తుంటారు. అలాంటివి మాత్రమే ఇక్కడైతే మనం చూసుకోవాలన్నమాట. ఎవరికైనా చెక్ చేసుకోవాలనిపించింది కదా, ఇక అలాగే నేనైతే చెక్ చేసి చూశాను అనమాట. వీడియో పెట్టడం లేట్ అయినా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, మనకి డీమార్ట్లో ఖచ్చితంగా పండుగలు వచ్చినాయి అంటే ఆఫర్స్ అయితే ఉంటాయని. నేను ఈ వీడియో చూసే రావాల్సిన అవసరం లేదనమాట. పండగ వచ్చిందంటే ఖచ్చితంగా ఏ పండుగ వచ్చినా ఆఫర్స్ తోటి ఇలా, అంటే ఏ పండుగ అంటే చిన్న చిన్న పండుగలకైతే కాదనమాట. దసరా, అలాగే సంక్రాంతి, ఇలా ఉగాది, దీపావళికి, వీటికి కొంచెం పెద్ద పెద్ద పండగలకైతే ఆఫర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలాంటి టైంలోనే మనకి కిచెన్లో కావాల్సిన ఏ వస్తువులైనా తీసుకోవచ్చు అనమాట. అలాగే ఆఫర్స్కి అలాగే విడిగా ఉన్న వాటికైతే కొంచెం తేడా అయితే ఉంటుందన్నమాట. కానీ అవసరమైన వస్తువు కావాలనుకున్నప్పుడు పండగల కోసం వెయిటింగ్ అయితే చేయాల్సిన అవసరం లేదండి. నా డీమార్ట్ షాపింగ్ అంటే నాకు చాలా ఇష్టం, బాగుంటాయి అనమాట. చిన్న వస్తువు మీద కూడా క్వాలిటీ అయితే ఉంటుంది. డీమార్ట్ షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం లేని వాళ్ళంటూ ఆడవాళ్ళు అయితే అస్సలు ఉండరు అనమాట. ఎందుకంటే అన్నీ ఒకే చోట దొరికి ప్లేస్ అనమాట. ఇక్కడ దొరకనంటూ ఏమీ ఉండవన్నమాట. అలాగే ఇక ఈరోజు నేను మా పిల్లల బట్టలకు అయితే వచ్చి బట్టలు తీసుకుందామని వచ్చాను కదా. ఇక వచ్చానంటే ఖచ్చితంగా ఇక్కడికైతే వస్తానన్నమాట. ఇక ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అంటే కిచెన్లోకి ఏమేమి కొత్త ఐటమ్స్ వచ్చినాయని ఇక్కడైతే చూడటానికి అయితే వచ్చాను. అంతకుముందు రోజు వచ్చినప్పుడైతే ఇక్కడ కొత్తగా అన్ని ఐటమ్స్ అయితే సర్దుతూ ఉన్నారు. ఇప్పుడైతే ఇదిగండి నా చేతిలో ఉంది కదా, ఇలాంటిదైతే కొంచెం అంచు అయితే రాలేదనమాట. నేను అంతకుముందుకి ఫస్ట్లో ఇక్కడ ఈ త్రిబుల్ లేయర్ గిన్నెలు వచ్చినప్పుడైతే నేను ఒక 2 గిన్నెలు అయితే తీసుకున్నాను. ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు. ఈసారి అయితే కొంచెం ఇక్కడ అంటే అదే సైజు అదే రేటు ఉన్నాయి, కాకపోతే అంచు ఉన్నాయి అనమాట. మనకి ప్లేట్ పెట్టి అలా మన క్లాత్ తోటి దింపుకోవాలన్నా కూడా ఆ గిన్నెలో ఏదన్నా కూర కానీ ఫ్రై కానీ ఏదైనా చేసినప్పుడు దింపుకోవటానికి ఇదిగండి ఈ గిన్నె ఉంది కదా, ఇలా అంచు అయితే ఉన్నాయి అనమాట. అరే నేను ముందోడే తీసేసుకున్నాను, ఎప్పుడు ఇక అవే వస్తాయి కదా, ఇలా ముందుగా కొద్ది రోజుల తర్వాత ఇలా అంచున్నాయి వస్తాయని నేనైతే ఊహించలేదనమాట. తెలియదు కదా, ఒక్కొక్క నెల ఒక్కొక్క సంవత్సరం మారే కొద్దీ మనకైతే ఇలా కొత్త కొత్త ఐటమ్స్ అయితే డిమార్ట్లో కొత్త కలెక్షన్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఒక సంవత్సరం మారే కొద్దీ ఇలా పండగలకైతే కొత్త ఐటమ్స్ అయితే పెడతారు. అలాంటిది ఇప్పుడు నేనైతే ముందుగానే ఇలాంటి ఈ వెడల్పుగా ఉన్న గిన్నెలు అయితే మనకి కూర కానీ ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటాయి. పలావ్ కూడా చేసుకోవచ్చు. 2 గిన్నెలు అయితే ముందోడే తీసుకున్నాను. ఇదిగండి నా చేతిలో ఉంది కదా, ఈ గిన్నెకైతే అంచు అయితే వచ్చిందనమాట. ఇక నేను చేసేది ఏం లేక ఇంక అంటే ఒకేసారి నేను అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఒక 2 గిన్నెలు అయితే తీసుకున్నాను కదా. ఇక చూసి క్వాలిటీ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి అనమాట క్లాస్గా. అవి అయితే ఇంక అక్కడైతే పెట్టేశాను. నేను చేపలు అంటే వెడల్పుగా ఉండాలి కదా, చేపలు పులుసు చేసుకునే గిన్నె అయితే ఒకటైతే తీసుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేనేం తీసుకున్నది చూపిస్తాను అనమాట. పెద్ద ఎక్కువ ఐటమ్స్ అయితే తీసుకోలేదులేండి, నేను తీసుకున్నాయి అవి అయితే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇక కొన్ని అయితే చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి. ఇక ఇక్కడైతే నేను మా ఇంట్లో కావాల్సినవన్నీ అంత ముందుకే తీసుకున్నాను. కానీ అదే ఇందాక చెప్పాను కదా, రైస్ కుక్కర్ చాలా బాగుంది. నా దగ్గర అయితే 3 3 లీటర్ల కుక్కర్ అయితే ఉంది. ఇక నా ఈ చిన్న కుక్కర్ కూడా తీసుకుంటే ఒక హాఫ్ కిలో విడిగా పప్పు వండుకోవటానికి బావుంటదనుకున్నాను. కానీ ఇక నా పిల్లలకి బట్టలు తీసుకోవాలి కదా! ఇక మనీ అయితే సరిపోదని అందులో నేను మొన్నే కదా వచ్చాను. ఇక పిల్లలకి ఈసారి బట్టలు తీసిద్దామని ఇక నా అంతవరకే. ఇక డీమార్ట్‌కి వచ్చామంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఏందంటే ఆ కిచెన్‌లో కావాల్సిన ఐటెమ్స్ తీసుకున్నా, తీసుకోకపోయినా ఒకసారైతే ఇలా పండగలప్పుడు కొత్త కొత్త ఐటెమ్స్ అయితే పెట్టుంటారు కదా! కనీసం కళ్ళతోటైనా చూద్దామని ప్రతి ఒక్కళ్ళు అక్కడే ఎక్కువ శాతం అయితే ఉంటారు. అలాగే ఈసారైతే కొంచెం ఖాళీగానే ఉంది. అంటే నెలాఖరు కదా! ఇక నా పండగ దగ్గర పడిందంటే ఇక ఫుల్ క్లౌడ్ తోటైతే ఉంటదనమాట. ఇక మేము మధ్యాహ్నం అయితే వచ్చామనమాట. ఇక్కడికొచ్చిన తర్వాత ఇక అవన్నీ చూసేసాను. ఇక కింద ఫ్లోర్‌కైతే వచ్చాము. ఇక పిల్లలకైతే బట్టలైతే తీసుకున్నాను. పెద్దగా వీడియో అయితే తీయలేదనమాట. అందులో ఇప్పుడు డీమార్ట్‌లో ఇప్పుడే కాదు, ఫస్ట్‌లో అయితే తీసేవాళ్ళు. ఇక్కడ ఎక్కువ శాతం వీడియో అయితే తీయనివ్వరనమాట. ఇదిగోండి, ఇక ఇదంతా గ్రోసరీస్ సెక్షన్ అనమాట. ఇక ఎక్కువ ఇక్కడే గ్రోసరీస్ అన్నీ మంచి క్వాలిటీ తోటి, అలాగే రేట్లు కూడా ఇదిగా కొన్ని ఆఫర్స్ అయితే ఇక్కడైతే పెట్టున్నారనమాట. ఇక ఇదంతా చూసి ఇక కొన్ని మనకి పండగ వస్తుంది కదా! సండే రోజు ఉగాది కదా! ఇక అందుకోసం కొన్ని 1 కిలో బాస్మతి రైస్ అయితే తీసుకొని ఇక ఇప్పుడైతే ఇక నా ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. రేపటి వీడియోలో నేను తీసుకున్న 1, 2 వస్తువులైనా రేపటి వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇక్కడైతే బాస్మతి బియ్యం అయితే 1 కిలో అయితే తీసుకున్నాం అనమాట. అలాగే కేజీ వచ్చేసి రూ. 73 అనమాట. చాలా బాగున్నాయి. అంత ముందు రోజు వచ్చినప్పుడు అసలు ఇక్కడ ఈ గ్రాసరీస్ తీసుకున్న కాడైతే అస్సలు ఖాళీ లేదనమాట. ఫుల్లు జనాలైతే ఉన్నారు. ఈసారి అయితే కొంచెం ఖాళీగా ఉందనమాట. ఇక పండగ దగ్గరికి వచ్చిందంటే, అంటే పండగ ఒక 3 రోజుల క్రితం అయితే వీడియో తీశాను. ఇంకా కొంచెం పండగ రేపనంగా ఇంకా అంటే దగ్గర పడే కొంది ఇంకా ఫుల్ క్లౌడ్ తోటి అయితే ఉంటదనమాట. ఇంక అందరైతే బిజీ బిజీగా డీమార్ట్ అయితే కళకళలాడిపోతదనమాట. ఈ ఆఫర్‌లు ఉన్నాయి కదా! జనాలైతే వచ్చేస్తారు. ఇంత ఖాళీ కూడా అస్సలు ఉండదు. ఇదే నేను ఫస్ట్ టైం కొద్దిగా ఖాళీగా ఉండటం చూడటం. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటైతే మీ ముందు.